ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీలో రాజకీయం వేడెక్కుతున్నది. తెలంగాణలో అనుకున్నాం గానీ ఏపీలో అంతకు మించి నడిచేటట్టున్నది ఎన్నికల కిరికిరి. ఇప్పటికే ఫ్యాన్ పార్టీ వాళ్ళు అటోళ్లను ఇటు, ఇటోళ్లను అటు సగబెడుతుర్రు. సైకిల్ పార్టీ వాళ్ళు వాళ్ళతోని వీళ్ళతోని పొత్తులు కూడా ఎత్తులేస్తుర్రు. షేయి పార్టీ వాళ్ళు కూడా ఈసారి చక్రం తిప్పనీకి తయారైతున్నారు. అట్లిట్ల కాదు, మస్తు రంజుగా నడుస్తుందట ఎలక్షన్ల రాజకీయం. ఇక చూడుర్రి, సీఎం సరే చెప్పుకొచ్చిండు.
రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ అబద్ధాలు చెప్తారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మోసాలు చేసే పరిస్థితి వస్తుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్పే నాయకులు వస్తారు. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని చెప్పే నాయకులు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తారు.
ఎలక్షన్లు దగ్గర పడే కొద్దీ అగో గట్ల అవుతుందట. ఓట్ల కొరకు లీడర్లు ఎసొంటి హామీలు ఇస్తారో ఏమేం చెప్తారో సీఎం సారే చెప్పుకొచ్చిండు. అంతేకాదు,
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు, రాజకీయాలు చేస్తారు.
కుటుంబాలను చీలుస్తారని మాట్లాడిండు సారు. అంటే షర్మిలక్క చెయ్యి పార్టీల షరీకైతున్న ముచ్చటను పేరు చెప్పకుండానే పబ్లిక్ ముంగట ఎల్లదీసిండు అనుకుంటారు చాలా మంది. కుటుంబాన్ని చీల్చి రాజకీయం చేస్తున్నారని అంటే అన్నకు పోటీగా చెల్లెళ్ళు తీసుకొస్తున్నారా అన్నట్టే కదా అనుకుంటారట ఇంగింతమంది. గిట్ల ఎగస్ పార్టీ వాళ్ళ మీద పొట్టు పొట్టు ఆడిపోసుకున్నాడు సారు. అంతేకాదు, సర్కారోళ్ళు పెట్టిన పథకాలు, ఇచ్చిన పైసలు, వత్తిన బటన్లు అన్ని లెక్కలు చెప్పుకుంటా సాపిచ్చిండు. చంద్రాల సారుకు పవనాల సారుకు సురుకులు పెట్టిండు. కాకినాడల మీటింగ్ పెట్టి పెన్షన్ పెంచే కార్యం సురువు చేసిండు. ఇన్నొద్దులు 2750 రూపాయలు ఇచ్చిర్రు. ఇప్పుడు ఇంకో 250 రూపాయలు కలిపి మొత్తం 3000 చేసిర్రు. ఇప్పటికే ఊర్ల పొంటి 3000 రూపాయలు పంచుతున్నారు కూడా. ఇక అంత మంచిగానే ఉన్నది కానీ సీట్లు పంచే కాన్నే ఫ్యాన్ పార్టీల పెద్ద కిరికిరి అవుతున్నది. కొత్త కొత్తోళ్లను రంగంలోకి దించుతుండటాలకు ఉన్నోళ్లకు పానం మసిమసి అవుతున్నదట. అందుకే జరంత మంది మరలబడ్డట్టు చేస్తారు, పక్క చూపులు చూస్తారు. ఇప్పటికే కొంతమంది రాజీనామా పెట్టి సైకిల్ ఎక్కే ప్లానింగ్లు వేసిర్రు. గిట్ల మస్తు పోటా పోటీగా నడుస్తున్నది రాజకీయం. ఎలక్షన్లకు రోజులు దగ్గర పడే కొద్దీ ఇంకా మస్తు మలుపులే తిరిగేటట్టున్నది. మరి చూడాలి ఏమైతుందో.
అన్న కొరకు కాలు రెక్కలు నొయ్యంగా తిరిగింది. ఊరూరా మీటింగ్లు పెట్టి ముచ్చట్లు చెప్పింది. అన్న ఇడ్చిన బాణాన్ని అని చెప్పుకున్నది. అంత మంచిగానే అయ్యింది. నడుమ మరెందుకో గాని అన్న చెల్లెళ్లకు దూరం పెరిగింది. ఇక గా ముచ్చట ఎట్లయిందో ఏమైందో మనకైతే తెలియదు గాని మళ్ళా ఇన్నొద్దులకు అట్లిట్లా ఇద్దరు కలవనైతే కలిసిర్రు.
మేనల్లుని పెళ్లికి నువ్వు రాకపోతే ఎట్లన్నా అని ఇంటికి పోయి పిలిచింది చెల్లెలు. ఇగో చూడుర్రి.
రాష్ట్రంలో ఉన్న చదువుకునే పొల్లగాండ్లంతా జగనాల సారుకు మేనల్లుండ్లు మేనగోడండ్లే. ఈ ముచ్చట సారే చెప్తుంటాడు. కానీ అసలు మేనల్లుడు ఇక షర్మిలక్క కొడుకు రాజారెడ్డి. ఇప్పుడు ఆయనకు లగ్గం ఖాయమైంది. అందుకే ఇక షర్మిలక్క చానొద్దుల తర్వాత లేక లేక అన్నింటికి పోయింది. కొడుకు పెండ్లి కుదిరింది, నీ చేతుల మీదకెళ్ళే పెండ్లి కావాలి అన్న అని తొలత పత్రిక అన్నకే ఇచ్చింది. అన్న ఇంట్లో అరగంటకి ఎక్కువనే ఉన్నది షర్మిలక్క. ఇక ఎదురు బదురు కూకొని మాట్లాడుకోక చాలా దినాలైతున్నది. అందుకే కావచ్చు అన్న చెల్లెళ్ళు మంచి చెడు మాట్లాడుకున్నారట. అంతేకాదు చెయ్యి పార్టీలో షరీక్ అవుతున్నట్టు అన్నకు చెప్పిందట షర్మిలక్క. ఇక లేక లేక అన్న చెల్లెళ్ళు కలిసిండ్రు కాబట్టి ఏం మాట్లాడుకున్నారో ఏం మాట్లాడుకున్నారోనని చాలా మందికి కుతూహలం అవుతున్నది ఇప్పుడు. ఇక లోపలికి పోంగా కూడా షర్మిలక్క ఏం మాట్లాడకుండానే పోయింది. పెండ్లి పనులు ఎట్లా నడుస్తున్నాయి మేడం అని అడిగితే మంచిగా నడుస్తున్నాయి అని చెప్పి వెళ్ళిపోయింది.
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు? మేడం, మొదటి ఆహ్వాన పత్రిక మీ అన్నకే ఇస్తున్నట్లున్నారు. చేరిక గురించి మీ కామెంట్ ఏంటి? మీతో పాటు
ఇంకో ముచ్చటేంటిదంటే షర్మిలక్క ఎంటనే నడుస్తా, తాను కూడా చెయ్యి పార్టీ కండువా కప్పుకుంటా అని మాట్లాడిన ఆళ్ల రామకృష్ణారెడ్డి అన్నట్టుగానే అక్కెంట నడుస్తాండు. జగనాల సారి ఇంటికి షర్మిలక్క ఎంటనే బండి కట్టుకొని పోయిండు. తొలుత లోపటికి ఇడవలేదు గాని జరసేపైనా కిడిచిపెట్టిర్రాట. ఇక గురువారం నాడు షర్మిలక్క చెయ్యి పార్టీలో షరీక్ అవుతున్నది. పెద్ద పోస్టే ఇస్తారా అంటున్నారు. ఏపీలో చెయ్యి పార్టీకి పెబ్బను చేస్తారా అంటున్నారు. ఇప్పటికే రాజకీయాల కొరకు కుటుంబంలో సిచ్చు పెడుతున్నారు అన్నాడు సీఎం జగన్ సారు. చూడబోతే ఏపీలో అన్నా చెల్లెండ్ల పోరాటం అవుతుందో ఎట్టనో అనుకుంటారు ఇప్పుడు అందరూ. ఎట్లయితుందో ఏమో మరిగా.
ఆర్టీసీ బస్సులకు గిరాకీ పెరిగింది, ఆటో డ్రైవర్లకు రంది పెరిగింది. వచ్చే గిరాకీ మొత్తం బస్సులకు పోతున్నదని ఆటో డ్రైవర్ అన్నలు ఆగమాగమైతుర్రు. రోజుకో తీరుగా లొల్లి చేస్తుర్రు, ధర్నాలకు దిగుతుర్రు, సర్కారోళ్లకు కాగితాలు ఇస్తుర్రు. లొల్లి గట్టిగా అవుతున్నది. గిదే ముచ్చట మీద కార్ పార్టీ వాళ్ళకు షేయి పార్టీ వాళ్ళకు లడాయి నడుస్తున్నది. పాండ్రి ఒక్కసారి అరుచుకుని వద్దాం.
మన బతుకు తెలంగాణ బతుకు ఇక్కడికి వచ్చి చిప్పలు పట్టుకొని అడక తినే బతుకు అయింది మనది. అయ్యా ఇంకా ఏం కానున్నదో దేవుడా.
100 రూపాయలు ఉంటాయి.
వర్ధిల్లాలి. బచావో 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 బచావో.
ఆడోళ్లకు పిరి బస్సులు చేయబట్టి ఆగమైతున్నాము, లాస్ అవుతున్నాము అని కరీంనగర్లో ఇట్లా ఆటో డ్రైవర్లు అంతా రోడ్ల మీద బిచ్చమెత్తిర్రు. అటెన్కి ఏమన్నారో చూడర్రే.
ఇలా కరీంనగర్ జిల్లాలో కూడా మరి భిక్షాటన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి బస్టాండ్ నుండి గీతాభవన్ తెలంగాణ చౌక్ వరకు పోయి అక్కడ ఇందిరాగాంధీకి దండేసి, ఒకప్పుడు మీరు గరీబు వాళ్ళకు ఆటో అన్నారు, ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లను గరీబులను చేసి అడక తినే పరిస్థితికి తీసుకొచ్చింది. మరి మా అడక తినే పరిస్థితుల నుంచి మమ్మల్ని కాపాడే విధంగా మీరు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మరి కనువిప్పు కలిగే విధంగా కలలొచ్చి చెప్పు తల్లి.
గదా అన్నట్టు ఆటో డ్రైవర్లను ఇందిరమ్మనే కాపాడాలి, సర్కారోళ్లకు కలలొచ్చి చెప్పాలి అన్నట్టు మాట్లాడిర్రు ఆటో డ్రైవర్లు. చాలా జాగాల గిట్లనే ధర్నాలు నడుస్తున్నాయి. ప్రజావానికి పోయి లీడర్లకు గోస చెప్పుకుంటున్నారు. అయితే కారు పార్టీ వాళ్ళే ఆటో డ్రైవర్లతోని కావాలని లొల్లులు చేయిస్తారు, అంత వాళ్ళ ప్లానింగే అన్నట్టు మాట్లాడతారు సర్కారోళ్ళు. గిదే ముచ్చట మీద మంత్రి పొన్నం సారు మస్తు గరమయిండు.
మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడం టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుందా, అందుకే ఆటో కార్మికులకు మద్దతు ఇస్తుందా అని అడుగుతా ఉన్నాం. మరి అటువంటప్పుడు గ్రామీణ ప్రాంతాలు వదిలిపెడితే హైదరాబాద్లో మెట్రో వచ్చింది, మిగతా అనేకమైనటువంటి రవాణా సౌకర్యాలు వచ్చినాయి. ఎవరి పోర్షన్ ఎవరి వాటా వాళ్ళది. ఇక్కడ మేము వీళ్ళకి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదని 100 సార్లు చెప్పినాం. ఆటో నాయకత్వానికి బహిరంగంగా మీ ద్వారా మేము స్వయంగా వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తున్నాం, మీకు సంబంధించిన ఇబ్బంది తొలగించడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ప్రతిపక్షాల చక్కర్ల పడకండి, వాటినే వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకు చేస్తున్నారని చెప్తున్నాం.
ఆడోళ్లకు పిరి బస్సులు పెడితే చూసి ఓరుస్తలేరు అన్నట్టు కోపానికి వచ్చిండు సారు. ఆటో డ్రైవర్ల సమస్యలు ఏమన్నా ఉంటే రాన్రి కూకొని సమరస్యం చేసుకుందాం అన్నట్టు మాట్లాడిండు సారు. ఇంకో దిక్కు సర్కారోళ్ళు ఇచ్చిన హామీలు తీరుస్తలేరు, ఆలస్యం చేస్తారు అన్నట్టు సాపిస్తున్నారు కారు పార్టీ వాళ్ళు. చెయ్యి పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలు అన్ని కలిపి 420 హామీలు అని ఓ పుస్తకమే తయారు చేసిర్రు.
వాళ్ళు యూత్ డిక్లరేషన్లో ఏం చెప్పారు, ఎస్సీ డిక్లరేషన్లో ఏం చెప్పినారు, ఎస్టీ డిక్లరేషన్లో ఏం చెప్పారు, మహిళా డిక్లరేషన్లో ఏం చెప్పినారు, అవన్నీ కూడా ఈ హామీలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకొని పోతాము. 6 గ్యారంటీలే కాదు, 420 హామీలు ఇచ్చి ఏ రకంగా ప్రజలను మరి ఒక రకమైన వాతావరణ నిర్మాణం చేసి లేని వాతావరణాన్ని కృత్రిమమైన ఒక అనుకూలతను సానుకూలతను సృష్టించుకొని ఇది అందరికీ కూడా మా కార్యకర్తలకి ఇది ఇంటింటికి చేరే విధంగా ఈ పుస్తకాన్ని కూడా తీసుకొని పోతాం.
గిట్ల రెండు పార్టీల నడుమ కయ్యం గట్టిగా నడుస్తున్నది. 10 ఏండ్లుండి చేయలేదు గాని 30 దినాలకే మామూలను ఎట్లా అడుగుతాను అంటున్నారు చేయి పార్టీ వాళ్ళు. లేదు లేదు ఇప్పుడు అంటే ఇప్పుడే చేయాల్సిందే అంటున్నారు కారు పార్టీ వాళ్ళు. చూస్తుంటే పోను పోను రెండు పార్టీల నడుమ లడాయి ఇంగింత గట్టిగానే నడిచేటట్టున్నది.
అయ్యప్ప మండల దీక్షలు, శివమాల దీక్షలు, గోవిందమాల దీక్షలు, భవానీ మండల దీక్షలు, ఇట్లా ఎవ్వలకి నమ్మకం ఉన్న దేవుని మాలలు వాళ్ళేసుకొని ఇష్టదైవాన్ని కొలుస్తారు. అట్లా దీక్షలు ఒడిచినాక సన్నిధానానికి పోయి దేవుని దర్శనం చేసుకొని మాల తీస్తారు. ఆగో అట్లనే ఇప్పుడు భవానీ మాలధారులు మాల తీసే సమయం వచ్చింది. అందుకే విజయవాడ దుర్గమ్మ సన్నిధి కిటకిటలాడింది. తల్లి దర్శనానికి భవానీలు పోటెత్తిర్రు.
జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ అనుకుంటా భవానీ భక్తులు ఇరుములు కట్టుకొని ఇంద్రకీలాద్రి గుట్ట మీదకి కుప్పలు తెప్పలు వచ్చిర్రు. ఈగిట్టొచ్చిన భక్తులతోని కాలు పెట్ట సందు లేకుండా అయిందనుకో రాదురి గుట్ట మీద.
భవానీ మాలల ఇరమణకు బుధారం తొలి రోజు కావుడుతోని భవానీ భక్తులు శితం పట్టకుండా వచ్చారు. ఇగో ఇట్టా ఇరుముడి నెత్తిన పెట్టుకుని ఇంద్రకీలాద్రి కొండ మీద గిరి ప్రదక్షిణలు చేసిర్రు. అటెంక వినాయకుని గుడి కాంచెల్లి లైన్లలో నిలబడి అమ్మవారిని దర్శించుకున్నారు భవానీ భక్తులు. అటుకెంచి చక్కగా హోమగుండాల కాడికి పోయి నేతి కొబ్బరికాయల్ని హోమగుండం లేసి అటెంక మాలల విరమణ చేసుకున్నారు. ఇట్టా నియమ నిబంధనలతోని నిష్టగా పూజలు చేసిన భక్తులు అమ్మవారికి ఇరుములు సమర్పించి కోరికలు కోరుకున్నారు, మొక్కులు పెట్టుకున్నారు.
ఈ భవానీ మండల దీక్షలు శ్రీ కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పరమాచార్య వారి దివ్య ఆశీస్సులతో ప్రారంభం చేయడం జరిగింది. ఆ రోజున 9 మందితో ప్రారంభమైనటువంటి మండల దీక్షలు ఈ రోజు 9 లక్షల మంది భవానీలు ఆచరిస్తూ లోక కళ్యాణం చేస్తున్నారు.
అగ చూడు ఎంతమంది వచ్చిర్రో. ఇట భుజారం సంధి 7వ తారీఖు దానక అంటే మొత్తం 5 ఒత్తులుండేటి ఈ మాల విరమణ కార్యానికి ఏం తక్కువ 5 లక్షల మంది దానికి వస్తారంటున్నారు అధికారులు. ఏదన్నా కానీ ఇది కానీ భవానీ నామస్మరణలతోని ఇంద్రకీలాద్రి కొండంతా కిక్కిరిసింది, కిటకిటలాడిందనుకో రాదురి మొత్తానికైతే.
ఇయాల రేపు ఎవ్వలను పాపం అనేటట్టు లేదుల్లా. మంచి చేయబోతే షెడెదురయ్యే రోజులు గివి. నెరి బండి మీద లిఫ్ట్ ఇచ్చేటప్పుడైతే పైలంగా ఉండాలే. ఆడోళ్లకు మొగోళ్ళు లిఫ్ట్ ఇస్తామన్నా, అదే ఆడోళ్ళు మొగోళ్లను లిఫ్ట్ అడిగినా ఓ ఎగేసుకొని పోయి లిఫ్ట్ ఇయ్యొద్దు. ఎందుకంటారా? ఇగో లిఫ్ట్ అడిగి లిఫ్ట్ ఇచ్చిన మొగోళ్లను బురిడి కొట్టిచ్చే ఓ కిలాడి లేడీ పోలీసులకు దొరికింది. చూడుర్రి గా మాయలేడి కథ ఏందో. ఇగో గిడ కానొస్తున్న లేడీ టాలెంట్ ఏంటిదో తెలిస్తే అబ్బో నువ్వు మామూలు లేడీవి కాదు కిలేడివే అని అంటారు పక్కా. గంత టాలెంట్ గల పని ఏం చేసిందబ్బా అని అంటారా? చిన్న టాలెంట్ కాదుల్లో. రోడ్డు మీద బండ్లేసుకుని పోయే మొగోళ్లను లిఫ్ట్ అడుగుడు, వాళ్ళ మనసు కరిగి లిఫ్ట్ ఇస్తే అటెటు పోయినాక బట్టలన్నీ చింపుకునుడు, నన్ను బలాత్కారం చేయనీకి చూసినవు పోలీసులకు చెప్తానని బెదిరించుడు, అట్లా అందిన కాడికి గుంజుకునుడు అవతల వాడుడు. గదే గీ కిలాడి లేడీ టాలెంట్. మళ్ళా తను వకీల్ని అన్ని సెక్షన్లు తెలుసు అని బుగులు పుట్టిస్తదట. సేమ్ టు సేమ్ అట్లే చేసింది మంగళారం. కానీ ఈసారి పాపం పోలీసులకు దొరికింది. జూబ్లీ చెక్ పోస్ట్ కాడ నుంచి కేబీఆర్ పార్క్ దాకా లిఫ్ట్ కావాలని అడిగిందట ఓ కార్ డ్రైవర్ను. లిఫ్ట్ ఇచ్చిన పాపానికి బట్టలు చింపుకొని బలాత్కారం కేసు పెడతానని బెదిరించిందట. డ్రైవర్ జూబ్లీ హిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే కిలాడీ లేడీ గుట్టంతా బయటపడ్డది. కాతకున మార ఎట్లున్నా చూడుర్రి, ఇయాల రేపు ఎవ్వలను నమ్మేటట్టు లేదు పోర్రి. అగో మా కెమెరామెన్ అన్న వీడియో తీస్తుంటే తీయకని ఎట్లా బుసలు కొడుతుందో చూడుర్రి. ఇంకా
बस करो तुम्हारी बेटी, बस करो तुम्हारी बेटी।
అబ్బో కిలాడీలకే కిలాడి ఉన్నట్టున్నది కదా. అవునట, మామూలు కిలాడి కాదు. ఇప్పటికే పట్నం అంతటా కలిపి 17 కేసులున్నాయట గీ మాయలేడి మీద. అంటే గంతమంది అమాయకులైన మొగోళ్లను బురిడి కొట్టించింది అన్నట్టు. ఆయన గిదేం పని, పని పాడవాడా? గీ తెలివితేటలేవో పనికొచ్చే పనుల చూపెడితే మంచిగా ఉండకపోవునా? పైసల కోసం గిసొంటి బతుకు బతకాలనా? చిచ్చి ఏం బతుకో ఏమో పొర్రి. చక్కగా బతకనీకే 100 తొవ్వలున్నా బురద ఉన్న తొవ్వలనే పోతామంటే ఏమైతది? ఇగో ఆఖరికి గిట్ల నలుగురు షీగొట్టే రోజు వస్తది. అందుకే ఇగో పబ్లిక్ నీతిగా సంపాదించి కారం మెతుకులు తిన్నా మంచిదే గాని గిట్ల నీయతలేని బతుకు బతికి చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, జైలు పాలు గానే కావద్దు. ఇంటున్నారా? ఎవరికన్నా బగ్గ కోపం వచ్చింది అనుకోర్రి, ఆ నీకు తలవాలైతే బిడ్డ అని అంటుంటారు కొందరు, లేదంటే ఆ నీకు లగ్గం అవుతుంది నీ పెళ్లి చేస్తా అని కూడా వార్నింగ్ ఇస్తుంటారు. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే ఇగో గీడో కాడ పెళ్లి చేస్తా అని ఓ లీడరు, పెళ్లి చేస్తా అన్నావు కదా అని ఇంకో లీడరు, షే పార్టీలకు కార్ పార్టీలకు నడమ ఎట్లయింది చూడుర్రి లొల్లి. అగ చూడుర్రి, నువ్వేం చేస్తావంటే నువ్వేం చేస్తావని ఎట్లా లడాయి పెట్టుకుంటుర్రో లీడర్లు. అటు షే పార్టీ వాళ్ళు ఇటు కార్ పార్టీ వాళ్ళు సై అంటే సై అన్నట్టే ఒకరికొకరు నూకేసుకున్నారు. పొట్టు పొట్టు నడిచింది వాదులాట. ఇంతకు లొల్లు ఎక్కడొచ్చిందంటే ఇగో షామీర్పేట కార్ పార్టీ మండల అధ్యక్షుడు సుదర్శన్ సార్ చెప్తాడు ఇనుర్రి.
ప్రోటోకాల్ లేదు, అయినా నేను ప్రోటోకాల్ గమనున్నాం, ఎందుకంటే చేసుకొని కామన్ గా ఓవర్ గవర్నమెంట్ వాళ్ళు చేసుకుంటారని. దానికి ఇక్కడికి వచ్చి నేను అట్కాంచలేను. నేను సుధీర్ కానీ మహేందర్ పరిచయం చేస్తే మహేందర్ అన్నాడు ఏమని, ఆయన సుదర్శన్ కలవన్నా అంటే కలిసిన బిడ్డ నీ లగ్గం చేశానని భుజం కొడితే ఎంతమంది లగ్గాలు చేశారు?
ఆగనాట భుజం మీద చెయ్యేసి నీ పెళ్లి చేస్తా అన్నాడట. మొన్నటి ఎలక్షన్ల మేడ్చల్కెళ్ళి పోటీ చేసిన తోటకూర వజ్రేష్ సారు. ఇక పెళ్లి చేస్తా అంటే చిన్న ముచ్చట్నా, నీ సంగతి చూస్తా అన్నట్టేనాయే, అందుకే నా పెళ్లి చేస్తావేమో చెయ్యి అని వజ్రేష్ సార్కు అడ్డం తిరిగిండు సుదర్శన్ సారు. ఇక అటు షే పార్టీలు ఇటు కార్ పార్టీలలో గట్టిగానే నడిచింది కాసేపు. పెళ్లి చేస్తా అన్నావు చేసి చూయించాలే అని గట్టి పట్టుబట్టిర్రు కార్ పార్టీ వాళ్ళంతా. ఇంకా సేపు అయితే కొట్టుకుందురు కావచ్చు, కానీ ఎవరిలోనో వాళ్ళు గుంజుకపోయిర్రు. అంతలనే పోలీసులు కూడా వచ్చి అందరిని బుద్గరించి లొల్లి బంద్ చేసిర్రు. షామీర్పేట్ పంచాయతీ ఆఫీస్ కాడ పెట్టిన ప్రజాపాలన కార్యంలో జరిగింది గిట్లా. ఆయన తోటకూర వజ్రేష్ సారు చామకూర మల్లారెడ్డి సార్ మీద ఓడిపోయిండు కదా, సారుకు ప్రజాపాలన కార్యం కాడ పని ఏంది అని అనుకునేరు. పదవిలో ఉంటేంత లేకుంటేంత, సొంత పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి సారు ఏడికైనా సొచ్చుకొని పోతుండట. సరే పోతేమాయ గాని ఎవళ్ళొద్దన్నారు గాని గిట్ల మాటలు ఇడిచిపెట్టుకుంటే ఏమొస్తా చెప్పుర్రి. టైం అందరికి ఒక తీరు ఉంటదా? అందరు ఎప్పుడు అధికారంలోనే ఉంటారా? ఏందో ఏమో పొర్రి. బంక్ బంద్ ఉన్నది, రోడ్డు జామ్ అయింది, బండ్ల పెట్రోల్ లేదు అని అంటే ఆకలైనోళ్ళు అవసరం ఉన్నోళ్ళు ఊకుంటారా? ఆన్లైన్ అంగడి ఎందుకు పెట్టుకున్నావు మరి, నువ్వు కూడా బంద్ పెట్టుకో అని అంటారు. అందుకే ఎంత తిప్పలైనా ఏదో ఒక తీరుగా ఈపుకు బస్తాలు తగిలించుకొని తిరుగుతుంటారు డెలివరీ బాయ్స్. అట్లనే ఇగో గీ డెలివరీ బాయ్ చేసిన పని ఇప్పుడు ఇంటర్నెట్లో పొట్టు పొట్టు తిరుగుతున్నది.
బంకులే బంద్ పెట్టుకోర్రి, నో స్టాక్ బోర్డులే పెట్టుకోర్రి, నాకున్న ఉపాయం నాకున్నది అనుకుంటా గుర్రం ఎక్కి తిరిగిండు గీ డెలివరీ బాయ్. మంగళవారం మాపటీలు పెట్రోల్ బంకులకు ఎగబడి అంత ఖాళీ ఖాళీ చేసిర్రు కదా జనాలు. అట్లా ఆన్లైన్ అంగట్లే ఆర్డర్లు పెడితే తిండి సప్లై చేసే గీ డెలివరీ బాయ్కి పెద్ద తిప్పలే వచ్చింది. బండ్లే పెట్రోల్ అయిపోయిందట.
బంకులో కూడా పెట్రోల్ అయిపోయిందట. అటు చూస్తేనేమో ఆర్డర్ డెలివరీ చేయాలి. అందుకే ఇక పెట్రోల్ అయిపోయిన గాడి పక్కకు వారేసి గోడ ఎక్కిండు. గుర్రం ఎక్కి తిండి పొట్లాలు డెలివరీ చేయనికే పోయిండు. అగ చూడుర్రి, ముద్దుగా గుర్రం మీద కూసుండు, వెనక ఈపుకు బస్త తగిలించుకుండు, గుర్రం కళ్యం బట్టి అల్లిస్తుండు. ఉపాయం ఉన్నాడు ఉపాసం ఉండడంటే గిదే కావచ్చు కదా. ఇట్ట హైదరాబాద్ పట్నంలో ఉన్న చెంచలు కూడా గల్లీల పోటీ తిరుగుతుంటే పబ్లిక్ అంతా నోరెళ్ళ పెట్టి చూసిర్రాట. బాటెంట బండ్ల మీద పోయేటోళ్ళు గుర్రం ఎక్కిపోతున్నాడని వీడియోలు తీసి ఇంటర్నెట్ లో ఇడిచిపెట్టిర్రు. అట్లా ఇక సోషల్ మీడియాలో గిర్ర గిర్ర తిరుగుతున్నది ఈ వీడియో. అబ్బా ఏం పని మంతుడు ఉన్నాడు తమ్ముడు అని కొంతమంది కామెంట్లు పెడుతుంటే అవసరం ఎటువంటి పనైనా చేయిస్తుందని ఇంకింతమంది కామెంట్లు రాస్తున్నారు. గాచారం బాగలేక వారం దినాలు పెట్రోల్ డీజిల్ అమ్ముడు బంద్ అయితే పబ్లిక్ అంతా గుర్రాలే ఎక్కుతారు అని ఇంకింతమంది కామెంట్లు పెడుతున్నారు. ఏమైనా గమ్మతే ఉన్నది కదా ముచ్చట.
అడవుల్లో తిరిగేటి జంతువులకు తిననీకే దొరకక ఊళ్ళకొస్తున్నాయో లేకపోతే మంది మధ్యలో తిరగాలనే పాయరంతో వస్తున్నాయో తెలియదు గాని గీ నడుమ తాపకోసారి అడవులు ఇడిచిపెట్టి ఊరుబాట పడుతున్నాయి. అడవులు ఉండేటి జంతువులు అనగానే కోతులో కొండెంగలో అని అనుకునేరు. పులులు, ఏనుగులు, గుడేలుగులు అసొంటి జంతువులే వస్తున్నాయి. కావాలంటే చూడుర్రి గిడ చిరుతపులి ఎట్లా చెలిపాడిందో.
అగో చిరుత ఊరికొస్తున్నది, తలుపులేసుకోరి తలుపులేసుకోరి. అగో ఎగిరి మీద దుంకనే దుంకింది కదా. అగో దానికి మీదెవలో కానొచ్చినట్టున్నది, మళ్ళా మెట్లెక్కి మీది కురుకుతున్నది. అగ చూడు ఊరికి గోడ మీదికేంచి అవతల ఇంట్లోకి ఎట్లా దుంకిందో. హర్యానా రాష్ట్రం గురుగ్రామ్లున్న నర్సింగాపూర్ ఊళ్ళో కొత్తగా కడుతున్న ఒక అపార్ట్మెంట్లకు జొరబడ్డది చిరుతపులి. అక్కడనే ఓ ఇంట్లో ఉన్నోళ్ళని చూసి ఇగో ఇట్ట మీదికి ఎగబడ్డది. ఊరికొచ్చి పీక తింటా అన్నట్టే మీదికి దుంకింది. ఎమ్మట్లనే వాళ్ళు తలుపులేసుకో వైటి సరిపోయింది కానీ లేకుంటే ఎట్టుండేది చెప్పురి. అయినాక కూడా పాపంకి తమ్ముని ముందటి కాళ్ళ గోర్లతో యాడికాడికి గీరింది. నెత్తురు కండ్ల చూసింది చిరుత. తమ్ముడు లేచిన అలా మంచిగుంది, లేకుంటే ఎంత ఘోరం అయ్యేది ఉండే చెప్పురి. ఇప్పుడు గీ వీడియో సోషల్ మీడియాలో తిరుగుతుండేటాలకు మీకు సుత చూపెడదామని పట్టుకొచ్చిన. ఈ గిట్ట చిరుత ఊళ్ళోకి వచ్చింది, పబ్లిక్ లో తిరుగుతున్నది, ఒక ఇంట్లోకి జ్వరపడ్డది, పొల్లగాని మీద ఎగబడ్డది అని ఎరకైనాక గజ్జు నొనుకుతున్నారట అక్కడి పబ్లిక్. ఏమో పోరికి పులులు, గుడ్డెలుగులు, కొండ శిలువలు, ఏనుగులు అటువంటి గీ నడమ పావుతూ పబ్లిక్ తిరుగుతున్నాయి. ఇలా మరి అడవులలో సోడు సరిపోతలేదో లేకుంటే అడవులలో ఉండి ఉండి యాష్టకొచ్చిందో ఏమో తెలియదు కానీ ఇగో ఇట్టా మంది తిరిగే జాగాల్లో తిరుగుతున్నాయి అడవి జీవులు, పబ్లిక్ ను తిప్పల పెడుతున్నాయి. మరి చూడాలి అడవి అధికారులు ఇటువంటి ఆడితోని పబ్లిక్ కు ఎన్నడు తిప్పలు లేకుండా చేస్తారు అనేది. కానీ పాపం లేచిన మంచిగుంది కానీ లేకపోతే తమ్ముని పానం ఉట్టి పుణ్యానికి పోయేది ఉండే కదా.
తిరుపతిలో లడ్డూ ప్రసాదం పెడతారు, పూరీల కాజా ప్రసాదం పెడతారు, శబరిల అరవన ప్రసాదం పెడతారు, షిరిడీల కోవా ప్రసాదం పెడతారు. ఇట్లా ఒక్కో గుళ్ళ ఒక్కో ప్రసాదం మస్తు ఫేమస్ మన దేశంలో. ఇప్పుడు ఇదే వరుసల అయోధ్యల ప్రసాదం రాబోతున్నది. పండ్రి అయోధ్యలో పెట్టే ఆ రామయ్య ప్రసాదం ఏంటిదో మనం కూడా చూసిద్దాం. అయోధ్యల ఆ రామయ్య గుళ్ళ ప్రసాదం అంటే మామూలుగా ఉంటదా? అన్ని గుళ్ళ ప్రసాదం గురించి గొప్పగా చెప్పుకుంటున్నట్టే ఆ రాముని ప్రసాదం గురించి కూడా చెప్పుకునేటట్టు తయారు చేస్తున్నారట. ఇంతకు అది ఏం ప్రసాదము, దేంతోటి తయారు చేస్తుర్రు అని అంటారా? ఇలాచి దానాలట. అంటే గదే యాలకలతోటి తయారు చేసే ప్రసాదం అన్నట్టు. చక్కెర యాలకలు కలిపి ఒంటికి మంచి చేసేటట్టు తయారు చేస్తారట రాముని ప్రసాదాన్ని. అబ్బా, ఇంటుంటేనే ఆ రామయ్య దర్శనం ఎప్పుడైతదో, ఆ స్వామి ప్రసాదం ఎప్పుడెప్పుడు నోట్లో వేసుకుంటామో అని అనిపిస్తున్నది కదా. తొలుత గుడి ఓపెనింగ్ కు పోయే భక్తులకు గిదే ప్రసాదం పెడతారట. అట ఇంకా స్వామి దర్శనానికి పోయే భక్తులకు కూడా నిత్యం గిదే ప్రసాదం పెడతారట. అంటే తిరుపతి లడ్డు ఎట్లనో ఈ కాడ నుంచి అయోధ్య రాముడంటే ఇలాచీ ప్రసాదం అన్నట్టు. నిజానికైతే ఇసొంటి ప్రసాదం దేశంలో శానా గుళ్ళల్లో పెడుతుర్రు గాని ఇంకా కమ్మగా ఉండేటట్టు తయారు చేస్తున్నారట అయోధ్య రాముని ప్రసాదం అన్నట్టు. యాలకలు తినుడు ఒంటికి శానా మంచిదంటారు. అందుకే యాలకలతోటి ప్రసాదం ప్లాన్ చేసినట్టున్నారు గుడి పెద్దలు. ఇప్పటికే ఓ కంపెనీకి పెద్ద మొత్తంలో ఆర్డర్ ఇచ్చిర్రట ప్రసాదం తయారు చేయనీకే. మరి కాదా, గుడి ఓపెనింగ్ కు కొన్ని లక్షల మంది పోయే ఛాన్స్ ఉన్నది. మరి ఇక అంతమందికి ప్రసాదం తయారు చేయాలంటే చిన్న ముచ్చట కాదు కదా, అందుకే పెద్ద మొత్తంలో తయారు చేస్తున్నారన్నట్టు. ఇక ప్రసాదం ముచ్చట ఇట్లుంటే అయోధ్యకు పోయేటి లక్షలాది మంది భక్తులకు అన్నదానం చేయనీకే బియ్యం, పప్పులు, కూరగాయలు క్వింటల్ల కానంగా పంపుతుర్రు భక్తులు. అంతేకాదు గుడి ఓపెనింగ్ కు రావాలని ఆహ్వాన శుభలేఖలు కూడా అందుతున్నాయి పెద్ద పెద్దోళ్ళందరికీ. ఇట్లిప్పుడు జనసేన పబ్బ పవనాల్ సార్కు కూడా శుభలేఖ అందింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు స్వయంగా వచ్చి పవనాల్ సార్కు పత్రిక ఇచ్చి పోయిర్రు. గీ ముచ్చట తెలిసి పవనాల్ సార్ అభిమానులు మస్తు ఖుషి అవుతుర్రు ఇప్పుడు. చలో మరి ఇవన్నమాట ఎల్డి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.